Hi friends, welcome to Arun agriculture channel. నేను మీ అరుణ్ అండి మాట్లాడేది. ఇప్పుడు ప్రధానంగా వచ్చేసి ఏంటంటే మనకు రైతులు చాలామంది రైతులు ఈ ఎగురులు వచ్చే ఎగురులు మాడిపోతున్నాయన్న, బాగా మనకు ఎర్రంగా అయిపోయి మాడిపోతూ ఉన్నాయని చెప్పేసి చాలామంది రైతులు అయితే మనకి అడుగుతూ ఉన్నారు ఫోన్ కాల్స్ ద్వారా కూడా. ఈ కాలిపోయే ఎగురులు అంటే ఎర్రగా వచ్చేసి బాగా మాడిపోతున్నాయి, వేటి వల్ల ఎక్కువ సాయంత్రం మనకు డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంది, వాటికి కొన్ని రకాల బెస్ట్ కాంబినేషన్స్ ఏవని చెప్పేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి తక్కువ ఖర్చులోన ఎక్కువ ఖర్చులో రెండు రకాలుగా మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. తక్కువ ఖర్చులో ఒక 4 రకాల కాంబినేషన్స్ చెప్తాను, తర్వాత ఎక్కువ ఖర్చులో కూడా ఒక 4 రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. దోమకి, త్రిప్స్కి, మైట్స్కి ఎఫెక్టివ్గా వర్క్ అయ్యే బెస్ట్ కాంబినేషన్స్ అయితే మీకు ఈ రెండు రకాలుగా చెప్తాను. కాబట్టి కొంచెం యావరేజ్గా తోట ఉన్న వాళ్ళు తక్కువ ఖర్చుల కాంబినేషన్స్ అయితే స్ప్రే చేసుకోండి. కొంచెం తోటలు బాగున్న వాళ్ళు అయితే కనుక ఆ ఎక్కువ పెట్టుబడి పెట్టుకోగలం అనుకుంటే కొంచెం తోటలు బాగున్న వాళ్ళు ఎక్కువ ఖర్చులో యూజ్ అయ్యే ఆ కాంబినేషన్స్ అయితే స్ప్రే చేసుకోండి. ఈ విధంగా చేసుకోండి, బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకు ఏంటంటే మనకి ఇగుర్లు మాడిపోయి వస్తూ ఉంటాయి కదా కాలిపోయినట్టుగా, వాటికైతే కనుక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయడం చూస్తే కనుక కంప్లీట్గా మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా సమాచారాన్ని ఇంకా తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తోటి రైతులకైతే మన ఛానల్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది రైతులకి మనం ఉపయోగపడే సమాచారాన్ని ఇస్తూ ఉంటాం కాబట్టి చాలామంది రైతులు ఇంకా వాళ్ళకి తెలియని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అయితే కనుక మనం చూసుకుంటే మనం తోటలు అనేవి కొన్ని చోట్ల యావరేజ్గా ఉన్నాయి, కొన్ని చోట్ల బాగున్నాయి, బాగున్న తోటలు కూడా ఉన్నాయి చాలా చోట్ల. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొంచెం డ్యామేజ్ అయిన తోటలు యావరేజ్గా కొంచెం ఉన్న తోటలకైతే కనుక ఈ తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ కాంబినేషన్స్ అయితే చెప్తాను. వీటిని అయితే స్ప్రే చేసుకోండి, బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. వీటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఎక్కువ శాతం తోటలు ఇగురులు మాడిపోయి బాగా కాలిపోయి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు కదా, అవి వచ్చేసి మేజర్గా మనకు జరిగేది వచ్చేసి అయితే కనుక BLACK THRIPS వల్ల, రెడ్ మైట్స్ వల్ల, రెండింటి వల్ల కారణంగానే ఇగుర్లు అనేవి మాడిపోవడం అనేది జరుగుతూ ఉంటారు అనమాట. అంటే వీటిలో మనకి తెల్ల రకాల నల్లులు ఉంటాయి, దాంతోపాటు పసుపు కలర్లో నల్లులు ఉంటాయి, BLACK THRIPS ఉంటాయి, రెడ్ మైట్స్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చాలామంది రైతులు అంటే ఇదే అడుగుతున్నారు అనమాట, అన్న ఇన్ని రకాలుగా ఉన్నాయి నల్లులు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని వాటి యొక్క జాతులు అనమాట. నల్లిలో కానీ, త్రిప్స్లో కానీ, తామర పురుగులు కానీ, ఈ రెడ్ మైట్స్లో కానీ వాటి యొక్క జాతులు. కాబట్టి అవి తెల్ల కలర్లో ఉంటాయి, పసుపు కలర్లో ఉంటాయి, తర్వాత గోధుమ కలర్లో ఉంటాయి, ఇంకొకటి మనకు బ్లాక్ కలర్లో ఉంటాయి, ఎర్రంగా ఉండేవి కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మైట్స్, త్రిప్స్ అనమాట. ఇవి మేజర్గా వచ్చేసి మనకి ఇవి వీటి ఎఫెక్ట్ వల్లే మనకు ఎక్కువ శాతం ఇగుర్లు అనేవి ఎర్రంగా అయిపోయి మాడిపోతూ ఉంటాయి. కాబట్టి వీటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక ఎక్కువ శాతం ఇగుర్లు మాడిపోతుంటాయని చెప్పేసి అనుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే మనకు ఓమైట్, మనకు ప్రాపర్గేట్ అండ్ టెక్నికల్ ఉంటుంది కదా, ఓమైట్ వచ్చేసి ఒక 250 ml తీసుకోండి. దీంట్లో ప్రాపర్గేట్ 57% రూపంలో ఉంటుంది. ఒక 250 ml ఓమైట్ తీసుకోండి. ఈ ధనుక కంపెనీలను తీసుకోండి. నేను చెప్పే ఏ మందులైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటంటే రైతులకి నేను చెప్పే మందులు ఏవైనా సరే మీరు మీకు వేరే కంపెనీలో అవైలబిలిటీలో దొరికినా తీసుకోండి తక్కువ ధరలోనో. కాబట్టి ఇది రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ధనుకా కంపెనీ ఓమైట్ అయితే కనుక ఖచ్చితంగా తక్కువ కాస్ట్లో దొరుకుతుంది కాబట్టి ఒక 250 ml ఓమైట్ తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్లో ఏం చేస్తారంటే మీరు ఎండ్యూరర్ మనకి బయోస్టాట్ వాడల్ మేడ్ ఇన్ కానీ లేకపోతే ఎండ్యూరర్ అయినా పర్వాలేదు, హెక్సాథైక్స్ 5% రూపంలో ఉంటుంది కాబట్టి దీన్ని ఒక 250 ml ఈ రెండింటి కాంబినేషన్లో ఒక స్ప్రే కనుక చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది మనకు. ఎందుకంటే హెక్సాథైక్స్ ప్రాపర్గేట్ కాంబినేషన్ సూపర్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మైట్స్కి త్రిప్స్కి రెండింటికి వర్క్ అవుతాయి ఇవి. కాబట్టి ఎక్కువ ఇగురులు మాడిపోతున్నాయని చెప్పేసి అనుకుంటే కనుక మీరు ఈ ఓమైట్ ఒక 250 ml, ఎండ్యూరర్ ఒక 250 ml ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకుంటే మనకు ఎక్స్ట్రాడినరీగా రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో గ్రోత్ ప్రమోటర్ యాడ్ చేసుకోవాలనుకుంటే మనకు విలువుడ్ కంపెనీ బ్రాండ్ దొరుకుతుంది, లేకపోతే మనకు ఒక ఈ విలువుడ్ కంపెనీ బ్రాండ్ అయితే ఒక 100 ml వేసుకోండి. లేదనుకుంటే మనకు ఇంకా చూసుకుంటే కనుక ఇసాబి అని ఒకటి బాగుంటుంది సింజెంటా కంపెనీలో. ఇవన్నీ గ్రోత్ ప్రమోటర్స్ కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఇమీడియట్గా ఆ కాలిపోయిన ఇగురు మీద లైట్గా గ్రోత్ రావడానికి, పూత రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట మనకు. కాబట్టి ఇట్లాంటి ముడత ఇగురులు మాకు కాలిపోయే సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏదో ఒక గ్రోత్ ప్రమోటర్ వాటిలో యాడ్ చేసి స్ప్రే చేసుకోవడం వల్ల ఇమీడియట్గా కొత్త చిగురు వచ్చి మనకు ఆ ముడత అనేది వెంటనే విప్పారడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకు ఒక బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి అయితే కనుక ఈ మనకు ఇగురులు కాలిపోయేదానికైతే కనుక ఓమైటు ప్లస్ ఎండ్యూరర్ రెండింటి కాంబినేషన్లో ఒక 250 ml 250 ml వాటితో పాటు ఈ సాబియాన్ కానీ బ్రాండ్ కానీ ఏదో ఒకటి కలిపి స్ప్రే చేసుకుంటే మనకు బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ, ఐదో రోజు కనుక చూసుకుంటే కనుక మనము మోనోక్రోటోఫాస్ అని చెప్పేసి దొరుకుతుంది మనకు తక్కువ కాస్ట్లోనే బెస్ట్ మందు ఇది మనకు నవకరణ అంటారు చాలామంది. మోనోక్రోటోఫాస్ 36% SL రూపంలో ఉంటుంది. ఇది మనకు వచ్చేసి ఏంటంటే ఒక పాయిజన్ అనమాట, డేంజర్ పాయిజన్ అనమాట ఇది మోనోక్రోటోఫాస్ వచ్చేసి అయితే కనుక. ఇది మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులపై ప్రభావవంతంగా పనిచేయడానికి ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఎకరానికి 500 ml ఒక ఎకరానికి అయితే స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది మనకు మోనోక్రోటోఫాస్ అనేది. ఒక 500 ml monocrotophos తీసుకొని దీంతో పాటు కాంబినేషన్లో ఏం చేస్తారంటే మీరు జంపు మనకి ఫిప్రోనిల్ 80% రూపంలో జంప్ అని చెప్పేసి దొరుకుతుంది మనకు. ఒక ఎకరానికి జంప్ వచ్చేసి అయితే కనుక 40 గ్రాముల నుంచి 60 గ్రాముల దాకా వేసుకోండి, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. జంపు ఒక 60 గ్రాములు, దాంతోపాటు మోనోక్రోటోఫాస్ ఒక 500 ml ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు మనము జంపు పెట్టుకోలేమనుకుంటే కనుక రీజెంట్ 5% రూపంలో దొరికేది ఒక 500 ml, ఈ మోనోక్రోటోఫాస్ ఒక 500 ml కలిపి కూడా స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఈ విషయాన్ని ఖచ్చితంగా రైతులైతే ఈ ఫార్ములేషన్ అయితే ఖచ్చితంగా చేయండి. 4 రోజులకి 5 రోజులకి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మోనోక్రోటోఫాస్ అనేది తక్కువ రేటే మనకు, జంప్ అనేది ఒకటి కొంచెం కాస్ట్లీ పడడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో ఒక 1200 రూపాయల్లో మనకి ఈజీగా ఒక ఎకరానికి ఖర్చు అయితే అవుతుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ కూడా మనకు త్రిప్స్కి మనకు మైట్స్కి ఎఫెక్టివ్గా వర్క్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది మనకు. లేదన్నా మనం ఓమైట్ ఎండోరర్ స్ప్రే చేసిన తర్వాత కొంచెం దోమ ఉంది అనుకుంటే కనుక మీరు పోలీసు ప్లస్ మియోత్రిన్ కాంబినేషన్ అయితే వేయండి. పోలీస్ అనేది మనకు దాంట్లో ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది, దాంతోపాటు ఫిప్రోనిల్ కాంబినేషన్లో ఉంటుంది మనకు. ఆ రెండింటి కాంబినేషన్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇమిడాక్లోప్రిడ్ మనకు తెల్లదోమ పైన కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి దాంట్లో ఫిప్రోనిల్ 40% ఉండేది మనకు త్రిప్స్ పైన ఎఫెక్ట్గా పనిచేస్తుంది. దాంట్లో బెస్ట్ కాంబినేషన్ నల్లికి వేయాలనుకుంటే, ఎర్రనల్లికి వేయాలనుకుంటే కనుక మియోత్రిన్ వేసుకోండి. మనకు ఈ సుమిటోమో కెమికల్స్లోనే మియోత్రిన్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు. ఫెన్పోపెత్రిన్ 30% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను, అంటే సన్న పురుగుకి పనిచేస్తుంది, ఎర్రనల్లికి పనిచేస్తుంది, దాంతోపాటు తెల్లదోమ పైన కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మనకు మియోత్రిన్ వచ్చేసి కనుక. కాబట్టి దాన్ని ఒక ఎకరానికి 500 ఎంఎల్, 500 ఎంఎల్ మియోత్రిన్ తీసుకోండి. దాంతోపాటు పోలీసు ఒక 100 గ్రాములు, పోలీసు ఒక 100 గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మనకు తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, BLACK THRIPS కంట్రోల్ అవుతాయి, సన్న పురుగు కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక బెస్ట్ కాంబినేషన్ మనకు ఇది. పోలీసు మియోత్రిన్ అనే కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు దోమ కూడా ఇప్పుడు ఒక ప్రధాన సమస్య కాబట్టి ఖచ్చితంగా ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. పోలీసు మియోత్రిన్ కాంబినేషన్ స్ప్రే చేయండి. ఎండ్యూరర్ ఓమైట్ స్ప్రే చేసిన తర్వాత పోలీసు మియోత్రిన్ కాంబినేషన్ అయితే వేయండి. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు ఐదో రోజు కానీ ఏం చేస్తారంటే మీరు మనకు రోగర్ అని చెప్పేసి మందు అయితే ఉంటుంది మనకు తక్కువ కాస్ట్లో దొరికే మందే. దాంట్లో డైమిథాట్ అండ్ టెక్నికల్ ఉంటుంది. రోగర్ ఒక 500 ఎంఎల్ తీసుకోండి. రోగర్ వచ్చేసి మనకు గడ్డుపోతకి పనిచేస్తుంది, అంటే కాయలు వంకర పోయే సమస్యకి, ఎర్రనల్లి పైన పనిచేస్తుంది, BLACK THRIPS పైన కూడా పనిచేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎర్రనల్లి పైన కూడా మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మనకు రోగర్ అనే మందు వచ్చేసి అయితే కనుక. దాన్ని ఒక 500 ఎంఎల్ రోగార్ తీసుకొని దాంతో పాటు కాంబినేషన్లో మీరు ఓమైట్ మనకు మేము ఇదివరకు చెప్పిన విధంగా ఓమైట్ ఒక 250 ఎంఎల్ అండి, ప్రాపర్గేట్ 57% రూపంలో ఉండేది. అది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఎర్రనల్లి ఆ కాలిపోయే ఇగురు అనేది ఇంకా ఎఫెక్టివ్గా మనకు కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. రోగర్ ఒక 500 ఎంఎల్, ఈ ప్రాపర్గేట్ ఓమైట్ అనే టెక్నికల్ ఒక 250 ఎంఎల్, ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. వీటితో పాటు ఖచ్చితంగా మ్యాక్స్ న్యూట్రిషన్స్ అయితే యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోండి. ఎందుకంటే మొక్క రసం పీల్చడం వల్ల త్రిప్స్ అనేవి మొక్క చాలా బలహీనంగా అయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనము ఆ సమయంలో కొంచెం న్యూట్రిషన్స్ ఇవ్వడం వల్ల కూడా మనకు ఇంకా మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అలా మనము రోగర్ ఒక 500 ఎంఎల్, ఓమైట్ ఒక 250 ఎంఎల్, ఒక 250 గ్రాములు మ్యాక్స్ లాంటిది యాడ్ చేసి స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత ఐదో రోజు మళ్ళీ ఏం చేస్తారంటే మీరు ఈ మోనోక్రోటోఫాస్ జంప్ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మోనోక్రోటోఫాస్ ఒక 500 ఎంఎల్, ఇదివరకు చెప్పిన విధంగా జంప్ ఒక 60 గ్రాములు, ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు త్రిప్స్, మైట్స్ అన్నీ కూడా ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చే ప్రొడక్ట్లు అనమాట. ఇవన్నీ కూడా మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఒకటి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓమైట్ ప్లస్ ఎండ్యూరర్ కాంబినేషన్ 250 ఎంఎల్, 250 ఎంఎల్, వాటితో పాటు ఒక ఇసాబియన్ ఒక 250 ఎంఎల్. అవి స్ప్రే చేసిన తర్వాత నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ మియోత్రిన్ పోలీసు, మియోత్రిన్ ఒక 500 ఎంఎల్, పోలీస్ ఒక 100 గ్రాములు. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఐదో రోజు ఏం చేస్తాం మనము, రోగారు ప్లస్ ఓమైట్, రోగారు ఒక 500 ఎంఎల్, ఓమైట్ ఒక 250 ఎంఎల్. అది స్ప్రే చేసిన తర్వాత ఐదో రోజు మళ్ళీ మోనోక్రోటోఫాసు ఒక 500 ఎంఎల్, జంప్ ఒక 60 గ్రాములు, లేకుంటే రీజెంట్ 5% రూపంలో ఉండేది ఒక 500 ఎంఎల్. జంప్ కానీ రీజెంట్ కానీ ఏదో ఒకటి రెండిట్లో ఒకటి మాత్రం వేసుకోండి మోనోక్రోటోఫాస్ కాంబినేషన్లో వేసుకుంటే. ఇవి మనకు తక్కువ ధరలోనే బెస్ట్ కాంబినేషన్స్ అని చెప్పొచ్చు అనమాట మనకు. ఇవి అన్నీ కూడా మనకు ఇగురులు కాలిపోయేదానికి ఇవి చాలా ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు గ్రోత్ ఇవి కంట్రోల్ అయిన తర్వాత గ్రోత్ బాగా రావాలనుకుంటే మధ్యలో మనకు కంట్రోల్ అయ్యానుకోండి పెస్ట్, ఆ తర్వాత మన గ్రోత్ బాగా రావాలని చెప్పేసి అనుకుంటే కనుక ఒకసారి సఫారీ అనే మందునైతే మధ్యలో స్ప్రే చేసుకోండి. ఎక్స్ట్రాడినరీగా మనకు రిజల్ట్స్ మంచిగా గ్రోత్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవి మనకు తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ కాంబినేషన్స్ అయితే కనుక. తర్వాత వచ్చేసి అయితే కనుక మనకు ఎక్కువ ఖర్చు, కొంచెం తోటలు బాగున్నాయి, మనకి తోట బాగుందన్న మనం కొంచెం పెట్టుబడి పెట్టుకోగలము, ఈ ఇగుర్లు అనేవి మాడిపోతూ ఉన్నాయి, తోటను వెంటనే రికవరీ చేసుకోవాలనుకుంటే కనుక ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి మీరు చూసుకుంటే కనుక దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ఈ ఇగుర్లు కాలిపోయేదానికి అయితే కనుక చూసుకుంటే కనుక అలెక్టో ఒకటి బెస్ట్గా ఉంటుంది మనకు. బ్రాఫ్లైన్ టెక్నికల్ అలెక్టో ఒకటి ఇండోఫిల్ కంపెనీలో ఉంటుంది మనకు. అది ఒక 50 ml ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సన్న పురుగుకి BLACK THRIPS పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మనకు, నల్ల తామర పురుగు పైన. దీంతో పాటు కాంబినేషన్లో వేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా హొకోరి అయితే వేసుకోండి. ఇండోఫిల్ కంపెనీలో హొకోరి అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. డైనోటిఫిరాను ఇథియాన్ 50% 2 రూపాయల కాంబినేషన్స్ అయితే ఉంటాయి మనకి ఇవి. కొంతమంది రైతులు నాకు ఏమడిగారంటే, అన్న అవి పాత టెక్నికల్సే కదా, మనం విడిగా వాటిని తెచ్చుకొని కలుపుకొని స్ప్రే చేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి అంటూ ఉన్నారు అనమాట చాలామంది రైతులు. ఇదేంటంటే మనకు విడిగా తెచ్చుకొని మనం స్ప్రే చేసుకుంటాం కానీ దీనంత రిజల్ట్ అయితే మనకు రాదు. ఎందుకంటే దీనికి ఇంకా కొన్ని అడిషనల్గా ఆల్కహాలిక్ సంబంధించిన కంటెంట్స్ ఈ మందులో యాడ్ చేసి మనకు ఇవ్వడం వల్ల ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకి ఇది వచ్చింది ఈసీ ఫార్ములేషన్లో, డైనోటిఫిరాన్ కూడా ఈసీ ఫార్ములేషన్లో వచ్చింది. మనం విడిగా బయట తెచ్చుకుంటే మనకు గ్రానుల్స్ రూపంలో ఉంటుంది మనకు ఈ డైనోటిఫిరాన్ అనేది, కాబట్టి అంత ఎఫెక్టివ్గా కంట్రోల్ అవ్వదు. కాబట్టి హొకోరి దొరికితే హొకోరే తీసుకోండి, లేదంటే మనకు పిఐ కంపెనీలో క్లారిటీ అని చెప్పేసి కూడా ఒక మందు అయితే వచ్చింది, ఇదే టెక్నికల్ సేమ్ టెక్నికలే మనకు. కాబట్టి కావాలనుకుంటే పిఐ కంపెనీలో క్లారిటీ దొరికితే క్లారిటీ తీసుకోండి. ఎకరానికి 400 ml హొకోరి కానీ క్లారిటీ కానీ ఎకరానికి 400 ml వేసుకోవాలి. దాంతోపాటు కాంబినేషన్లో మనకు అలెక్టో ఒక 50 ml కలిపి స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ మనకు. ఇగుర్లు మాడిపోయి ఈ విధంగా మనకు ఎక్కువ సమస్య ఉందంటే కనుక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విషయాన్ని రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని ఈ కాంబినేషన్స్ అయితే తోట బాగున్న అయితే కనుక కొంచెం పెట్టుబడి పెట్టుకోగలం అనుకుంటే ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదన్నా మనము అలెక్టో వేసుకోలేము, ఒకవేళ మనకు తక్కువ ఖర్చులనే కావాలి, మనకు అలెక్టో పెట్టుకోలేము అనుకుంటే కనుక హొకోరి జంప్ కాంబినేషన్ అయితే వేయండి. జంప్ మనకు తెలిసింది కదా, ఫిప్రోనిల్ 80% రూపంలో ఉండేది. దాన్ని ఒక 60 గ్రాములు జంప్ తీసుకొని హొకోరి 400 ml తీసుకొని ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు BLACK THRIPS, మైట్స్, దోమ, దాంతోపాటు ఎర్రనల్లి పూర్తిగా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాయలు వంకర పోయే సమస్య కూడా మనకు తగ్గడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు మనము కొంచెం ఎక్కువ ఖర్చులో చూసుకుంటే కనుక. హొకోరి కాస్ట్ అడుగుతున్నారు చాలామంది. యాజువల్గా 1000 నుంచి 1100 రూపాయలు, 1100 రూపాయలు ఉంటుంది ఈజీగా మనకు 400 ml అయితే కనుక. కాబట్టి మ్యాక్సిమం ఒక 1000 రూపాయల దాకా కాస్ట్ అయితే ఉంటుంది మనకు ఇది. లేదన్నా మనకు ఈ హొకోరి దొరకట్లేదు, ఆల్టర్నేట్గా ఏం వేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనం యాజువల్గా ఎలక్ట్రోలో సీజ్మెంట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి సీజ్మెంట్ కలిపి స్ప్రే చేసుకోండి. లేకపోతే దమ్ము కూడా బాగుంటుంది మనకు. అలెక్టో దమ్ము కాంబినేషన్ కూడా ఇగుర్లు కాలిపోయేదానికి ఎక్స్ట్రా రిజల్ట్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. దమ్ము అయితే కనుక ఒక 250 ml, Alecto ఒక 50 ml కలిపి స్ప్రే చేసుకుని బెటర్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. దమ్ము దొరకలేదంటే సీజ్మెంట్ వేసుకోండి కాంబినేషన్లో, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు కానీ ఐదో రోజు హొకోరి కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఒకసారి మధ్యలో సఫారీ అనే మందుని అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఆ మందు స్ప్రే చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు ఆ మందు స్ప్రే చేయడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది మనకు. హొకోరి ఈ అలెక్టో కాంబినేషన్లో స్ప్రే చేయడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. అంటే గ్రోత్ బాగా రావడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ చెప్పొచ్చు మనము. అలెక్టో హొకోరి కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ మనకు త్రిప్స్, మైట్స్ అన్ని కూడా కంట్రోల్ అయి ఉంటాయి కాబట్టి ఆ మధ్యలో మనం వచ్చేసి ఖచ్చితంగా మనము ఈ మనకు సఫారీ అనే మందుని స్ప్రే చేస్తే ఆ గ్రోత్ అనేది కంటిన్యూషన్గా వచ్చి ఇంకా ఫ్లవరింగ్ మనకు పూత బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మధ్యలో ఒకసారి ఈ సఫారీ అనే మందుని అయితే స్ప్రే చేసుకోండి. మంచి గ్రోత్ పూత బాగా రావడానికి ఎక్స్టర్నల్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట అయితే ఉంటాయి. ఇవి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ, ఐదో రోజు అయితే మళ్ళీ మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే కనుక మనకు రావన్ అని చెప్పేసి GSP కంపెనీలో ఒక మందు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు కీఫెన్ టెక్నికల్, టాల్స్టార్ టెక్నికల్ రెండు రకాల టెక్నికల్స్ దీంట్లో ఉంటాయి. అంటే మనకు టోలిఫెన్ఫిరాడ్ 15%, దాంతోపాటు బైఫెన్ 3 అనేది ఒక 5% రూపంలో ఉంటుంది. కాబట్టి మనకు BLACK THRIPSకి, తెల్లదోమకి, సన్నపురికి ఎఫెక్టివ్గా పనిచేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు మనము. ఈ రావణ్ అని చెప్పేసి అయితే కనుక GSP company మనకు సూపర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది మనకు. ఇది మనకు దీంట్లో ఇది కూడా మనకు ఒక తక్కువ కాస్ట్లోనే 1000 రూపాయలు కాస్ట్ అయితే ఉంటుంది మనకి. ఇది ఒక 250 ml ఎకరానికి తీసుకొని దీంట్లో కాంబినేషన్లో వేయాలనుకుంటే మనము నల్లికి, ఎర్రనల్లికి సంబంధించిన కాంబినేషన్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనకు మిడ్గేట్ ఫెన్ప్రాక్సిమేట్ 5% రూపంలో ఉంటుంది మనకు మిడ్గేట్ అని చెప్పేసి. దీంట్లో ఈ రావణ్లో ఈ మిడ్గేట్ కాంబినేషన్ కనుక వేసి స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక బెస్ట్ కాంబినేషన్ చెప్పొచ్చు. ఇది కూడా మనకు త్రిప్స్కి, మైట్స్కి, తెల్లదోమకి, సన్నపురికి ఎఫెక్టివ్గా పనిచేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక రావణ్ వచ్చేసి 250 ml, ఈ మిటిగేట్ ఫెన్ప్రాక్సిమేట్ 5% రూపంలో ఉండేది మనకు ఒక 250 ml. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ మనం చూసుకుంటే కనుక మనకు ఈ దోమ సమస్య అనేది కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడున్న సమయంలోనూ మనం ఏం చేస్తామంటే SLR 525, SLR 525 కనుక ఒక 250 ml నుంచి 400 ml దాకా ఇప్పుడు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ముదురు పైర్లు కాబట్టి 400 ml SLR 525 తీసుకోండి. హాఫ్ లీటర్ దాకా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. SLR 525 ఒక 500 ml తీసుకొని అది మనకు SLR 525 అనేది పైరిపాక్సిఫెన్, డైఫెన్థురాన్ రెండింటి కాంబినేషన్లో ఉంటుంది కాబట్టి మనకు దోమకి ఎఫెక్టివ్గా పనిచేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. SLR 525 ఒక 500 ml తీసుకోండి. దాంతోపాటు కాంబినేషన్లో వేయాలనుకుంటే ఎక్సాథయాక్స్ 5% రూపంలో ఎండ్యూరర్ అని చెప్పేసి మందు ఉంటుంది కదా, లేకపోతే మనకు మేడిన్ అని చెప్పేసి కూడా బయట దొరుకుతుంది. లేదనుకుంటే సీజ్మేట్ అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏదో ఒకటి ఖచ్చితంగా 250 ml ఎండ్యూరర్ అయితే 250 ml, SLR 525 ఒక 500 ml. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో మనకు తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక బెస్ట్ కాంబినేషన్ చెప్పొచ్చు. రెండింటి కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా one of the best combination కాబట్టి ఈ రకంగా కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే యథావిధిగా నెక్స్ట్ టైం మళ్ళీ స్ప్రే చేసుకోవాలనుకుంటే మనకు రాన్ఫెన్ అని చెప్పేసి కూడా బెస్ట్ మందు అయితే ఉంటుంది మనకు. రాన్ఫెన్ అంటే దీంట్లో మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. డైనోటిఫెరాన్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ ఉంటుంది, దాంతోపాటు మనకు పైరిపాక్సిఫెన్ ఉంటుంది. మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మనకు దోమకి ఎఫెక్ట్గా పనిచేస్తూ ఉంటుంది. దీంట్లో నల్లికి తర్వాత దోమ మనకు త్రిప్స్ కాంబినేషన్ వేసుకుంటే మనకు మైత్రి వేసుకోండి. మైత్రి ఒకటి మనకు కోరమండల్ ఉంటుంది, లేకపోతే అదే కంపెనీలో క్యూబాక్స్ పవర్ అని చెప్పేసి కూడా ఉంటుంది. దాంట్లో కూడా ఫిప్రోనిల్ ఉంటుంది, దాంతోపాటు ఈ హెక్సాథయాక్స్ ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో ఉంటుంది కాబట్టి అదొక 250 ml క్యూబాక్స్ పవర్ కానీ మైత్రి కానీ 250 ml, ఈ మనకు ఈ రాన్ఫెన్ వచ్చేసి ఒక 250 ml రాన్ఫెన్, లేకపోతే మనకు అల్టిమా అని చెప్పేసి కూడా ఉంటుంది మన గరుడ కెమికల్లోనే అల్టిమా కూడా ఉంటుంది. అది కూడా సేమ్ టెక్నికలే కాబట్టి అల్టిమా కానీ రాన్ఫెన్ కానీ ఏదో ఒకటి 250 ml కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా ఒక బెస్ట్ రిజల్ట్స్, బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు. ఇది కూడా మనకి ఎందుకంటే దోమకి దాని తర్వాత BLACK THRIPSకి ఎర్రనల్లికి ఎఫెక్ట్గా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఎక్కువ పెట్టుబడి తక్కువ పెట్టుబడిలో ఈ రెండు ఇవన్నీ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మీరు ఈ రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కావాలనుకుంటే మనకు తోట బాగుంది అనుకుంటే కనుక మళ్ళీ ఒకసారి గ్రాసియా హనాబీ కాంబినేషన్ అయితే వేయండి. గ్రాసియా హనాబీ కాంబినేషన్ వేయడం వల్ల కూడా మనకు అన్ని తెల్లదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు ఈ BLACK THRIPS అన్ని కూడా కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఒక గ్రాసియా అయితే కనుక ఒక 160 ml, దాంతోపాటు వేసుకోవాలనుకుంటే హనాబీ అయితే కనుక మనకు 200 గ్రాముల హనాబీ కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మనకు మంచి రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. లేదు హనాబీ అంత కాస్ట్ పెట్టలేమనుకుంటే మనము గ్రాసియాలో పాస్మేట్ ఇథియాన్ 50% రూపంలో ఉండేది పాస్మేట్ కనుక ఈ గ్రాసియాలో కలిపి స్ప్రే చేసుకుంటే కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదనుకుంటే మనం గ్రాసియాలో యథావిధిగా మళ్ళీ హొకోరి కాంబినేషన్ కూడా వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. హొకోరి కలుపుకుంటే కూడా గ్రాసియాలో మంచి రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. హొకోరి దొరకలేదనుకుంటే ఓన్లీ ఇథియాన్ 50% ఏసీ ఫార్ములేషన్లో దొరికేది గ్రాసియాలో కలిపి ఒక 500 ml పాస్మేటు, తర్వాత గ్రాసి వచ్చేసి ఒక 160 ml, ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు యథావిధిగా తక్కువ ఖర్చులో ఆ మందులు, ఎక్కువ ఖర్చులో ఈ మందులు. కాబట్టి ఇవన్నీ కాంబినేషన్స్ అయితే ఖచ్చితంగా మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. మీరు ఎక్సలెంట్ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మీరు పెట్టే పెట్టుబడిని బట్టి యావరేజ్గా తోట ఉందనుకుంటే ఫస్ట్ నేను చెప్పిన కాంబినేషన్స్ అయితే స్ప్రే చేసుకోండి. బాగా తోట మంచిగా ఉందన్న మనం ఇలాగే ఇంకో కాపు బెటర్గా సెట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఈ సెకండ్ చెప్పిన మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకుండే అనుకూలతని, మీ దగ్గర ఉండే పెట్టుబడిని బట్టి, మీ దగ్గర ఖర్చు పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటేనే ఈ విధంగా మందులను అయితే స్ప్రే చేసుకోండి. బెటర్ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, ఇదైతే thanks for watching. Thank you very much.